నొప్పి, బాధ అనేవి మనిషిలో ఉండే సహజ లక్షణాలు. చిన్న గాయం తగిలినా, శస్త్రచికిత్సలు జరిగినా దాని తాలూకా నొప్పి లేదా మంట ఆ బాధ అనుభవించాల్సిందే. కానీ ఓ మహిళలో మాత్రం ఇలాంటి ఇబ్బందులేవి ఉండవు. పైగా అవి త్వరగా మానిపోతాయి. ఆమెలోని ఈ అరుదైన లక్షణమే ఇప్పుడు శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది. ఈ అరుదైన జన్యు వైవిధ్యం సైన్స్కు మరో కొత్త సవాల్గా మారింది. బ్రిటిష్ జర్నల్ ఆఫ్ అనస్థీషియాలోని ప్రచురితమైన ఈ కేసు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చకు దారితీసింది. ఈమె పేరు కామెరాన్. ఈమెలోని నొప్పిలేని లక్షణం రెండు వేల పంతొమ్మిదిలో బయటపడింది. దీని ఆధారంగా జన్యుశాస్త్రంలో మరిన్ని రహస్యాలు ఛేదనపై పరిశోధకులు ఫోకస్ చేశారు. అరవై ఐదు ఏళ్ల వయసులో కామెరాన్ తుంటి సమస్యకు వైద్య సహాయం తీసుకున్నప్పుడు ఆమె కండిషన్ బయటపడింది. తీవ్రమైన నడుం నొప్పి లేదా జాయింట్ డిజనరేషన్ ఉన్నప్పటికీ ఆమెకు ఏమాత్రం నొప్పి కలగలేదు. తర్వాత ఆపరేషన్ చేసినప్పుడు కూడా నొప్పి, మంట లేకపోవడంతో మహిళకు సంబంధించి జన్యు విశ్లేషణ చేయగా జన్యువుల్లో రెండు వైవిధ్యాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ ఆవిష్కరణ సరికొత్త నొప్పి నివారణ ఔషధాలకు మరో కొత్త మార్గాన్ని క్రియేట్ చేసిందని నిపుణులు చెబుతున్నారు.